మను బాకర్ అనుకోకుండా పిస్టల్ పట్టుకుంది. ఆమె మొదట అందరు పిల్లలానే మార్షల్ ఆర్ట్స్, బాక్సింగ్ వంటివి నేర్చుకుంది. మార్షల్ ఆర్ట్స్ లోని తాంగ్టా అనే ఫామ్ లో జాతీయ పోటీలో కూడా సత్తా చాటింది. అయితే అనుకోకుండా ఆమెకు ఎందుకో షూటింగ్ మీద గాలి మళ్ళింది. తన తండ్రిని ఒక ఎయిర్ పిస్టల్ కొనివ్వండి, నేను నేర్చుకుంటాను అని అడిగిందట. కూతురు అడిగితే ఏ తండ్రి కాదంటాడు చెప్పండి. అలాగే ఆయన కూడా ఒక స్పోర్ట్స్ ఎయిర్ పిస్టల్ కొనిచ్చాడు. ఇంకేముంది, అప్పటి నుంచి ఇప్పటి వరకు మను భాకర్ వెను తిరిగింది లేదు, కెరియర్లో వెనకడుగు వేసింది లేదు. ఇప్పుడు ఒక్క Olympics లోనే రెండు పతకాలు సాధించే స్థాయికి వచ్చేసింది. అది కూడా కేవలం ఇరవై రెండేళ్ల వయసులోనే. ఇప్పుడు ఈ Indian shooting star brand value ఏకంగా ఇరవై ఐదు లక్షల నుంచి కోటిన్నరకు పెరిగిపోయిందట. మను భాకర్ బ్రాండ్ వాల్యూకు సంబంధించి ఆమె కోసం కంపెనీలు క్యూ కడుతున్న విషయం గురించి ఎవరో చెప్పిన మాటలు కాదండి, స్వయంగా ఆమె ఎండార్మెంట్లు చూసే కంపెనీ సీఈఓనే ఈ విషయాన్ని వెల్లడించారు. Olympics కి ముందు వరకు మను భాకర్ ఏదైనా బ్రాండ్ కు ఎండార్స్ చేయాలంటే ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు ఛార్జ్ చేసేదట. అప్పటికి Manu Bhaker Youth Olympics, I S S F World Championship, Commonwealth Games ఇలా ప్రతిష్టాత్మక టోర్నీలో బంగారు పతకాలతో మెరిసింది కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. అయితే Paris Olympics తర్వాత అది ఆరు రెట్లు పెరిగిందని I O F Sports and Entertainments M D Neerav Tomar తెలిపారు.